పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు. ఏలైనా నినివే వాసులకు యోనా సూచన అయినట్లే ఈ తరమునకు మనుష్య కుమారుడు ఒక సూచన యగును. లూకా శుభవార్త 11వ అధ్యాయము 30వ వాక్యము. ప్రియ సహోదరి సహోదరులారా, యోనా ప్రవక్త నినివే ప్రజలకు పశ్చాత్తాపానికి పిలుపునిచ్చినట్లే యేసు మనకు రక్షణకు సూచికగా వస్తూ ఉన్నాడు. యోనా 3 రోజులు చేప కడుపులో ఉన్నట్లు యేసు ప్రభువు కూడా 3 దినముల పాటు భూగర్భములో ఆయన ఉండి పునరుత్థానమయ్యాడు. ఇది దేవుని మహాసూచకం. మరి ఈ యొక్క ప్రభువుని మనం ఎల్లప్పుడూ కూడా మన దైనందిన జీవితంలో దానినే సూచక క్రియగా చూసుకుంటూ మనము దేవునియందు విశ్వాసం ఉంచడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. యేసు రక్షణ మరియు ప్రేమకు సూచికగా ఉన్నాడు. మరి ఆయన విశ్వసించి దేవుని వైపు మన యొక్క జీవితాలను మరల్చుకొనుచు మన జీవితాలు సుఖవంతమవుతూ ఉంటాయి, ఫలభరితమవుతూ ఉంటాయి. కాబట్టి అంతటి గొప్ప జ్ఞానాన్ని దేవుడు మనకు ప్రసాదించాలని, దైవరాజ్యపు యొక్క సువార్త విలువలను మనం తెలుసుకొని ఎల్లవేళలా జీవించాలని, మన జీవితంలో విశ్వాసాన్ని బట్టి నడుస్తూ జీవించాలని ఆ ప్రభుని మనసారా ప్రార్థించుకుందాం. దేవుడు మనను, మన కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.